ఏం చేస్తున్నారంటే మత పద్ధతులు నేర్పించడం అనేది జరుగుతుంది. మత పద్ధతులు నేర్పిస్తే ఏమైంది? వీళ్ళు మతానికి అలవాటు పడతారు తప్పితే బైబిల్లోని దేవుని జనానికి అసలు అలవాటు పడరు కాక పడరు. నేను చిన్న ఉపమానం చెప్పి మీకు ప్రసాదికి పాఠం ఇచ్చేస్తాను. తప్పు ఎవరిది ఎవరిని అంటున్నారు టైటిల్ అండి. తప్పు ఎవరిది ఎవరిని అంటున్నారు. ఒక భర్త డాక్టర్ గారి దగ్గరికి వచ్చి, డాక్టర్ గారు, డాక్టర్ గారు, మా ఆవిడికి చెవుడు మందు ఇవ్వండి అన్నాడు. మనిషిని చూడకుండా మందు ఎలా ఇస్తాను, మనిషిని తీసుకురా అన్నాడు. అసలు దానికి బ్రహ్మ చెవుడండి, ఎంత చెప్పినా మనం వినపడదండి, మనిషి రాదండి, మందు ఇవ్వండి అన్నాడు. మనిషిని తీసుకొస్తేనే మందు ఇస్తా అన్నాడు ఈయన. నా మాట వినండి, మీకు ఫీజు ఎంత, 500 కదా, 2000 ఇస్తానండి ఫీజు, మనిషిని తీసుకురాను మందు ఇవ్వండి అన్నాడు. ఈయన మనిషిని చూడకుండా వైద్యం చేయకూడదయ్యా, మనిషిని చూడకుండా వైద్యం చేస్తే చచ్చిపోతే నన్నే అంటారు, కాబట్టి మనిషిని చూసే వైద్యం చేస్తాను నేను అన్నాడు. మనిషిని చూసే వైద్యం చేస్తానంటే ఈయనేమంటాడు, మనిషిని తీసుకురాని ముందేమంటాడు. అస్సలు ఒప్పుకోను కాక ఒప్పుకోను. దగ్గర దగ్గర 4 గంటలు బతిమలాడాడండి భర్త. 4 గంటలు బతిలాడు. ఏమంటే మా ఆవిడికి బ్రహ్మచెవుడు ముందేవండి. ఇంక ఈయన తట్టుకోలేక డాక్టర్ గారు ఏం చేశాడంటే, నేను చిన్న సలహా చెప్తాను, అది నువ్వు చేసేస్తే నీకు మందిస్తాను అన్నాడు. ఏంటంటే, మీ ఆవిడికి ఎంత దగ్గర నుంచి వినపడుతుందో నాకు టెస్ట్ చేసి చెప్పు అన్నాడు. అంటే ఏం చేయమంటారండి అని అడిగాడు. గుమ్మంలోకి వెళ్ళు, పేరు లక్ష్మి అంట, లక్ష్మి అని పిలువు, పలికిందనుకోండి 10 అడుగుల దూరంలో వినపడతలేదని అర్థమైంది. పలకల, ఇంకో 2 అడుగుల దగ్గరికి మళ్ళీ పిలువు, పలికిందనుకో 8 అడుగుల దూరంలో నుంచి అని నాకు మాట చెప్పు. అలా దగ్గరికి వెళ్తే ఎంత దూరం నుంచి మీ ఆవిడకి మాట వినపడుతుందో నాకు వచ్చి చెప్తే నీకు మందులు ఇస్తాను అన్నాడు. ఓకే, గుమ్మం దగ్గరికి వెళ్ళాడు, గట్టిగా పిలిచాడు, గట్టిగా 4 సార్లు పిలిచాడు. ఊ అనలేదు, ఆ అనలా. ఇంకో 4 అడుగులు వేసాడు, మళ్ళీ గట్టిగా అరిచాడు 4 సార్లు, ఊ అనలా అనలా. మళ్ళీ గట్టిగా అరిచాడు, మళ్ళీ ఊ అనలా అనలా. చెవి దగ్గరికి లక్ష్మీ అని గట్టిగా అరిచాడు. ఆ అమ్మాయి ఏముందంటే, ఇప్పటికి 5 సార్లు పలికాను, మీరే వినిపించుకోలేదు అంది. ఇప్పుడు ఇద్దరులో ఎవరికి చెవుడు? అసలు ఈయనకే చెవుడు. ఈయన ఎవరికి చెవుడు అంటున్నాడు? వాళ్ళ ఆవిడ చెవుడు అంటున్నాడు. అప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చెప్పాడు, డాక్టర్ గారు చెవి దగ్గరికి వెళ్ళి చెప్తేనే మా ఆవిడకి వినపడుతుందండి అని చెప్పాడు.
ఆల్రెడీ ఈ పేషెంట్ అదే హాస్పిటల్లో డాక్టర్ గారితో ఎలా మాట్లాడుంటారు ఒకసారి ఆలోచించండి మీరు. దూరం నుంచి మాట్లాడాడంటారా? డాక్టర్ గారు చెవి దగ్గరికి వచ్చి మాట్లాడుంటాడు. అంటే చెవి దగ్గరికి వెళ్ళి మాట్లాడితేనే ఈయన కనపడుతుంది. తప్పు ఎవరిది? ఆయనదే తప్పు. తప్పు ఎవరిది అంటున్నాడు? అలా ఆవిడది అంటున్నాడు. మనకు జరిగే నష్టం కానీ కష్టం కానీ లాభం కానీ తప్పు ఎవరి మీద తోసేస్తామంటే మనం ఫస్ట్ దేవుడి మీద తోసేస్తాం. కానీ మన మీద మాత్రం మనం వేసుకోం. ఏది జరిగినా మనం ఏమనుకోవాలంటే నా విషయంలో నా జీవితంలో ఏదైనా తప్పు ఉందేమో చూసుకుని దాన్ని సరి చేసుకోవాలని మంచి సదుద్దేశంతో మనం అందరం ఉండాలని కోరుకుంటూ ఒకసారి చెప్తున్నా. అమ్మ నాగలక్ష్మి చెప్పేస్తావా? మన మధ్యలో నాగలక్ష్మి చెప్పింది, తర్వాత ప్రసాద్ చెప్తాను.